Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో ఎన్నికల వరాల జల్లును అయితే కనుక ప్రకటించడం జరుగుతుంది. సో టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోని అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో 8 కొత్త పథకాలను అయితే కనుక మనకి ఈసారి అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఆ పథకాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఏపీలో చూసుకున్నట్లయితే కనుక మనకు ఇంకొక నెల రోజుల్లో ఎలక్షన్స్ అయితే కనుక జరగబోతున్నాయన్నమాట. అందులో భాగంగానే వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలు అయితే కనుక సిద్ధమైతే చేయడం జరిగింది. సో ప్రస్తుతం చూసుకుంటే మనకి ఏపీలో ఎన్నికల కోడ్ అయితే అమల్లో ఉంది. ఇక అంతేకాకుండా మనకు మే 13వ తేదీన అయితే కనుక ఈ యొక్క ఎలక్షన్స్ అయితే నిర్వహిస్తున్నారు. అంటే మనకు పోలింగ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇక జూన్ 4వ తేదీన కౌంటింగ్ చేసి అదే రోజున మనకు రిజల్ట్స్ అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో ప్రస్తుతం మనకు ఏపీలో వివిధ రాజకీయ పార్టీలు వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో అయితే కనుక సిద్ధంగా అయితే ఉన్నాయి. అందులో భాగంగా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో అయితే కనుక ఆల్రెడీ విడుదలైతే చేసిందనమాట. సో 9 గ్యారంటీల పేరుతో అయితే కనుక విడుదలైతే చేసింది. ఇక మనకు ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీ చూసుకుంటే వాళ్ళ పార్టీ కూడా తొందరలోనే యొక్క ఎన్నికల మేనిఫెస్టో అయితే కనుక విడుదలైతే చేయవలసింది. ఇక ముఖ్యంగా చూసుకుంటే టీడీపీ, janasena, అదేవిధంగా బీజేపీ మూడు కూటమిగా ఏర్పడి మేనిఫెస్టోని అయితే కనుక ఆల్రెడీ విడుదలైతే చేశాయన్నమాట. సో సూపర్ 6 పేరుతో టీడీపీ అయితే కనుక వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోని విడుదల చేసింది. ఆ తర్వాత కూడా మరికొన్ని కొత్త పథకాలను అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేసిందనమాట. సో ఏ ఏ పథకాలు అనౌన్స్మెంట్ చేసింది, అదేవిధంగా సో మనకు ఏ ఏ పథకాలను అయితే కనుక మనకు ఇలా ఎన్నికల మేనిఫెస్టోలో ఉంచారనేది అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా ఈసారి మనకు 8 కొత్త పథకాలను అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగిందనమాట. సో ఈ యొక్క మేనిఫెస్టోలో రైతులకు, మహిళలకు, అదేవిధంగా తల్లులకు అయితే కనుక మనకు కొత్త పథకాలను అయితే అనౌన్స్ చేశారు. సో మొదటి చూసుకున్నట్లయితే కనుక మనకు ముఖ్యంగా ప్రస్తుతం ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మనకు ఈ యొక్క టీడీపీ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే కనుక ఆ యొక్క మొదటి సంతకం అనేది అయితే కనుక nara chandra babu naidu గారు వచ్చేసి సో మనకు మెగా డిఎస్సి పైన పెడతామని చెప్పేసి అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో మొదటి సంతకం అనేది. అంతేకాకుండా మనకు యువతకి ఏడాదికి 4 లక్షల ఉద్యోగాలు కూడా అందిస్తామని అయితే కనుక హామీ అయితే ఇచ్చారు. ఇది మొదటిదన్నమాట. ఇక రెండోది చూసుకుంటే కనుక మనకు ముఖ్యంగా వాలంటీర్లకు సంబంధించి ఏపీలో ప్రస్తుతం వాలంటీర్ వ్యవస్థ ఉంది కదా, ఈ వాలంటీర్లకు ప్రస్తుతం 5,000 రూపాయలు అయితే కనుక జీతం అయితే అందిస్తున్నారు కదా. ఈ యొక్క 5,000 రూపాయలని మనకు పెంపు చేసి మొత్తంగా 10,000 రూపాయలకు పెంపు చేసి శాలరీ అనేది అయితే కనుక 10,000 అందిస్తామని అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగిందనమాట. ఇక తర్వాత మూడో పథకం చూసుకుంటే రైతులకు సంబంధించి అనమాట. ముఖ్యంగా మనకు ఏపీలో ప్రస్తుతం రైతులకు చూసుకుంటే వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా ఏ విధంగా డబ్బులు అయితే అందిస్తున్నారో అదేవిధంగా మనకు అన్నదాత పథకం ద్వారా అయితే కనుక మనకు టీడీపీ ఎన్నికల మేనిఫెస్టోలో సంవత్సరానికి 20,000 రూపాయలు అనేది ఆ యొక్క రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో అన్నదాత పథకం ద్వారా అయితే కనుక రైతులకు ఏటా 20,000 రూపాయలు అయితే అందిస్తున్నారు. అంటే ప్రస్తుతం మనకు ఈ యొక్క వైఎస్ఆర్ రైతు భరోసా ఇస్తున్నారు కదా, అదేవిధంగా అయితే కనుక ఈ యొక్క అన్నదాత పథకం ద్వారా అయితే రైతులకైతే డబ్బులు అయితే అందించడం జరుగుతుందన్నమాట.
ఇక తర్వాత రెండో పథకం చూసుకున్నట్లయితే కనుక మనకు మహిళలకు సంబంధించి అనమాట. మనకు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అయితే కనుక మహిళలకు ఈ యొక్క 18 ఏళ్ళు నిండి అర్హులైన వాళ్ళందరికీ ప్రతి నెల 1500 రూపాయల చొప్పున వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని చెప్పారు. అంటే మనకు తెలంగాణలో ఈ విధంగా మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఈ యొక్క 2500 రూపాయలు జమ చేస్తామని చెప్పారు కదా, అదేవిధంగా ఏపీలో కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కింద 18 ఏళ్ళు నిండిన మహిళలందరి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే కనుక ఈ యొక్క 1500 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక తర్వాత పథకం చూసుకుంటే ఇది కూడా మహిళలకు సంబంధించి మహాశక్తి పథకం ద్వారా అయితే కనుక మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని కూడా అయితే కనుక ప్రారంభిస్తామని చెప్పారు. అంటే మనకు తెలంగాణలో, కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం ఉందో అదేవిధంగా ఏపీలో కూడా ఈ యొక్క టీడీపీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక మనకు అనౌన్స్మెంట్ అయితే చేసిందనమాట. ఇక తర్వాత మనకు తల్లులకు సంబంధించి అనమాట. మనకు తల్లికి వందనం పేరుతో అయితే కనుక చదువుకునే అంటే స్కూలుకు వెళ్ళే ప్రతి విద్యార్థికి సంవత్సరానికి 15,000 రూపాయల చొప్పున అయితే వారి బ్యాంక్ ఖాతాలకు జమ చేస్తారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకు 15,000 రూపాయల చొప్పున అయితే కనుక వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తామని చెప్పారు. అంటే మనకు ఈ యొక్క అమ్మఒడి పథకం ఉంది కదా, ఈ అమ్మఒడి పథకం ద్వారానే మనకు ఎలా అయితే డబ్బులు జమ చేస్తున్నారో అదేవిధంగా తల్లికి వందనం పేరుతో కూడా మనకు టీడీపీ వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క 15,000 రూపాయలు అనేది ఆ యొక్క విద్యార్థుల తల్లులకు జమ చేస్తామని చెప్పారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి చదువుకునే విద్యార్థులకు అయితే కనుక ఈ యొక్క పథకాన్ని డబ్బులు అయితే కనుక జమ చేస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట. ఇక వీటితో పాటు ముఖ్యంగా చూసుకుంటే కనుక మనకు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అంటే మనకు దీపం పథకం ద్వారా అయితే కనుక కుటుంబానికి సంవత్సరానికి మనకు 3 సిలిండర్లను అయితే కనుక ఉచితంగా అందిస్తామని అయితే చెప్పారనమాట. అంటే మనకు ఒక కుటుంబానికి సంబంధించి మనకు సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లను అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ అవసరమైతే కనుక 4వ సిలిండర్ని కూడా అయితే కనుక అందిస్తామని అయితే కనుక మనకు చెప్పడం జరిగిందనమాట. ఇక తర్వాత చూసుకుంటే పథకము పెన్షన్లకు సంబంధించి అనమాట. సో మనకు ఏపీలో వృద్ధాప్య పెన్షన్లు అయితే ప్రస్తుతం వచ్చేసి 3,000 రూపాయలు అయితే అందించడం జరుగుతుంది కదా. ఈ యొక్క పెన్షన్లు అయితే కనుక పెంపు చేస్తామని అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఈ పెన్షన్లను 3,000 నుంచి 4,000 రూపాయలకు వృద్ధాప్య పెన్షన్లు పెంపు చేస్తామని, అదేవిధంగా మనకు వికలాంగ పెన్షన్లు కూడా 6,000 రూపాయలకు పెంపు చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. అంటే మనకు ఈ యొక్క పెన్షన్లు కూడా ఒకేసారి అయితే పెంపు చేస్తామని చెప్పారు. సో మనకు ఈ యొక్క 250 రూపాయల చొప్పున ఇట్లా సంవత్సరానికి పెంచుకుంటూ పోతామని చెప్పారు కదా వైఎస్ఆర్సీపీ. అలా కాకుండా మనకేంటంటే కనుక ఒకేసారి ఈ యొక్క 3,000 నుంచి 4,000 రూపాయల పెన్షన్ల పెంపు అయితే కనుక చేయడం జరుగుతుందని అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఇక అంతేకాకుండా బీసీలకు అయితే కనుక 50 సంవత్సరాలు నిండిన వెంటనే అయితే కనుక పెన్షన్లు అంటే 50 ఏళ్ళకే పెన్షన్లు అనేది అందిస్తామని అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. సో పెన్షన్ల పెంపు అయితే కనుక 4,000కు చేస్తామని అయితే కనుక చెప్పారు. సో వృద్ధాప్య పెన్షన్లు 4,000, అదేవిధంగా వికలాంగ పెన్షన్లు 6,000 రూపాయలు అయితే కనుక అందిస్తామని అయితే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఇక వీటితో పాటు మనకు నిరుద్యోగులకు సంబంధించి ముఖ్యంగా నిరుద్యోగులకైతే కనుక ఈ యొక్క నిరుద్యోగ భృతి ప్రతి నెల 3,000 రూపాయలు అనేది అయితే కనుక ఆ యొక్క నిరుద్యోగులకు అందిస్తామని అయితే కనుక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఇక వీటితో పాటు దాదాపుగా 20 లక్షల మంది యువతకి ఉపాధి హామీ అయితే కనుక కల్పిస్తామని అయితే చెప్పారు. అంటే సంవత్సరానికి దాదాపుగా మనకు 4 లక్షల ఉద్యోగాలను అయితే కనుక కల్పిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇక వీటితో పాటు ఇంటింటికి మంచినీరు పథకం కింద అయితే కనుక ప్రతి ఇంటికి రక్షిత త్రాగునీటి కుళాయి కనెక్షన్ కూడా అయితే కనుక అందిస్తామని అయితే చెప్పడం జరిగిందనమాట.
సో ఇవి మనకు ముఖ్యంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఉన్నటువంటి పథకాలు అనమాట. సో ఏవేవి ఉన్నాయన్నది ఒకసారి చూసుకున్నట్లయితే వాలంటీర్లకి అయితే కనుక 10,000 రూపాయల శాలరీ అయితే కనుక పెంపు చేస్తారు. పెన్షన్లు అయితే కనుక వృద్ధాప్య పెన్షన్లు 4,000 రూపాయలు, అదేవిధంగా వికలాంగ పెన్షన్లు అంటే దివ్యాంగులకు పెన్షన్ అనేది 6,000 రూపాయలకి అయితే పెంపు చేస్తారు. ఇక రాష్ట్రంలో 18 ఏళ్ళు నిండిన మహిళలందరికీ ఆడబిడ్డ నిధి పథకం కింద అయితే కనుక నెలకు 1,500 రూపాయలు చొప్పున వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తారు. ఇక అంతేకాకుండా మహిళలకు మహాలక్ష్మి పథకం ద్వారా అయితే కనుక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే కనుక ప్రారంభించడం జరుగుతుంది. ఇక నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కింద అయితే కనుక ప్రతి నెల 3,000 రూపాయలు అనేది అయితే కనుక ఆ యొక్క నిరుద్యోగుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తారు. ఇక తర్వాత మనకు తల్లికి వందనం పేరుతో ఒక్కొక్క బిడ్డకి అంటే ఇంట్లో ఎంతమంది చదువుకుంటున్నారు అంటే స్కూల్కి వెళ్ళే విద్యార్థులు ఉంటారో వాళ్ళందరికీ ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తారు. ఇక సంవత్సరానికి ఒక కుటుంబానికి 3 ఉచిత సిలిండర్లను అయితే కనుక అందించడం జరుగుతుందన్నమాట. అది ఒకవేళ 3 లేక 4 కూడా అవసరమైతే అందిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇక వీటితో పాటు మనకు రైతులకు ఏటా 20,000 రూపాయలు అనేది అయితే కనుక వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తారు. ఇక మెగా డిఎస్సికి సంబంధించి మొదటగా సంతకం అయితే చేయడం జరుగుతుంది. ఇక మొత్తంగా చూసుకుంటే 20 లక్షల మందికి జాబ్ హామీని అయితే కనుక ప్రకటించడం జరిగింది. సో 20 లక్షల ఉద్యోగాలను అయితే కనుక విడుదల చేస్తామని అయితే కనుక చెప్తున్నారు. అంటే సంవత్సరానికి దాదాపుగా 4 లక్షల మందికి ఉద్యోగ హామీని అయితే కనుక ప్రకటించడం జరిగింది. ఇక వీటితో పాటు ఇంటింటికి మంచినీటి కుళాయి కనెక్షన్ అయితే కనుక అందిస్తామని అయితే చెప్పారు. సో ఇవి మనకు ముఖ్యంగా మేనిఫెస్టోలో ఉండేటన్నమాట. సో మీకు ఏమనిపించింది అనేది అయితే కనుక కింద కామెంట్ సెక్షన్లో అయితే చేయండి. అదేవిధంగా మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపించినా నచ్చినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Okay, thank you friends.